నమస్కారం, RR6 news కి స్వాగతం. కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ స్ట్రాబెర్రీ కాలనీ నందు మరియు ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామం నందు రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా జనసేన నాయకులు చప్పిడి శ్రీనివాసులరెడ్డి, గుడి హరికుమార్ రెడ్డి ఆధ్వర్యంలో దాదాపుగా 2000 మందితో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేసి పవన్ కళ్యాణ్ పుట్టినరోజుని పురస్కరించుకుని కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నియోజకవర్గ జన సైనికులకు, టీడీపీ, బీజేపీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గ జన సైనికులు, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన కోవూరు శాసనసభ్యురాలు, మన ప్రియతమ నాయకులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు.
ఆపండి, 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 ఆపండి. మేళం ఆపాలి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, అదేవిధంగా pan India choreographer Jani master పేరుని ఎన్రోల్మెంట్ చేసుకొని బ్లడ్ డొనేషన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మన అతిథులందరూ కూడా సందర్శన చేస్తున్నారు, అభినందనలు తెలియజేసుకుంటున్నారు. మన రక్తదాతలందరూ కూడా ఈరోజు హరిరెడ్డి గారిని, మన సీనియర్ టీడీపీ లీడర్ కోడూరు కమలాకర్ రెడ్డి గారిని శాలువాతో పుష్పగుచ్చంతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని అందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో ఒక్కసారి అభినందించాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రెడ్ క్రాస్ సిబ్బంది వారు, వైద్య సిబ్బంది కూడా మన గౌరవ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారిని సత్కరించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెడ్డి గారిని ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు గంగపట్నం గ్రామ ప్రజల తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం మేడం. Thank you. ఇప్పుడు
పిలిచి పిలవగానే ఇటువంటి బృహత్తర కార్యక్రమానికి మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లా ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే 62 ఏళ్ల చరిత్ర తిరగరాసి క్లీన్ కోవూరు, వివాద రహిత, అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని స్థాపించడానికి 62 ఏళ్ల చరిత్ర తిరగరాసిన the lady legend Shrimati Vemireddy Prashanth Reddy గారికి, అలాగే నన్ను వెన్నంటి ఉండి నడిపిస్తూ ఇటువంటి ప్రోగ్రాంలన్నిటికీ కూడా ప్రతి కార్యక్రమానికి వెన్ను తట్టి అండదండగా ఉంటున్నటువంటి మా అన్నగారు యువ నాయకులు శ్రీ దువ్వూరు కళ్యాణ్ రెడ్డి గారికి, అలాగే మరో అన్నగారు నెల్లూరు జిల్లా డిప్యూటీ సీఎం శ్రీ రూప్ కుమార్ యాదవ్ గారికి, అలాగే పెద్దలు గౌరవనీయులు సీనియర్ టీడీపీ నాయకులు శ్రీ కోడూరు కమలాకర్ రెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలకు, మా గ్రామ పెద్దలు సుధాకర్ రెడ్డి గారికి, అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సంవత్సరంలో మొదలుపెట్టాము. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ ప్రతి సంవత్సరం మొదట్లో 3 క్యాంపులు ఇచ్చేవాళ్ళమే. రాను రాను 2 క్యాంపులు చేసాము. లాస్ట్ టైం మార్చి 17వ తేదీ 500 పైగా ఇచ్చాము. ఈ రోజు మొదటిసారి 1000 క్రాస్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ కార్యక్రమానికి ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఎంపీ గారికి, మా ఎమ్మెల్యే గారికి, పెద్దలందరికీ కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య సూత్రధారులు, మూల దాతలు కూడా గీతాంజలి కాలేజ్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు మాకు. అలాగే సూర్య పర్వత అంతర్జాతీయ పర్వతారోహకుడు సూర్య కావచ్చు, మా తమ్ముడు శేఖర్ కావచ్చు, ఈ కేక్ కటింగ్ కానీ ఇవన్నీ కూడా, తర్వాత మా team next generation Janasena team కావచ్చు, అందరికి కూడా హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకున్నాను. Thank you for all.
కోవూరు రాజకీయ
కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, జన సైనికులు, బీజేపీ నాయకులు, వేదిక మీదున్న పెద్దలు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రూప్ కుమార్ యాదవ్ గారికి, అదేవిధంగా రామచంద్రన్నకి, అందరికీ, చంద్రబాబు నాయుడుకి, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ, ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన హరికుమార్కి, అదేవిధంగా దీనికి అనునిత్యం సపోర్ట్ చేసిన దువ్వూరు కళ్యాణ్ రెడ్డికి, కమలాకర్ రెడ్డికి, ఈ కార్యక్రమానికి అందరినీ సమన్వయపరిచి ఇక్కడ సపోర్ట్ చేసిన మండల కన్వీనర్ వీరేంద్ర చౌదరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముందుగా ఈరోజు మీ పత్రికా ముఖంగా మొట్టమొదట డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఎన్నో ఎన్నో ఉన్నత ఆశయాలతో రాజకీయాల్లోకి అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ గారు మనకందరికీ ముఖ్యంగా ఆదర్శప్రాయులు. అది కూడా జన సైనికులు అంటే చాలా మంది యువకులే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఆయన ఆదర్శాలతో ఆయన అడుగులో అడుగు వేసి మీరందరూ కూడా నడవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. నేను క్యాంపెయినింగ్ వచ్చినప్పుడు ఇలాగే ఈ పిల్లలందరూ ఇలాగే అరిచేవాళ్ళు. వాళ్ళందరూ కూడా జన సైనికులు అని నాకు తెలుసు. అందుకనే నేను ఈరోజు యువకులు అని చెప్తున్నాను. మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో, ప్రతి పల్లెలో ఈ జన సైనికులు ఇలాగే ఎంతో ఉత్సాహంగా నా వెనక నడిచారు, నాతో నడిచారు, నన్ను వెన్నంటి గెలిపించారు. అదేవిధంగా నేను పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పారు, నాకు ఈస్ట్ వెస్ట్ లోనే అభిమానులు ఉన్నారేమో అనుకున్నాను, నెల్లూరులో ఇంతమంది అభిమానులు ఉన్నారని నేను ఊహించను కూడా లేదు. అసలు ఆ జనం ఏంటి, ఆ ఉత్సాహం ఏంటి, ఆ యువకులు ఎంతమంది పాల్గొన్నారు, నేను ఆశ్చర్యపోయానని చెప్పి నేను ప్రభాకర్ రెడ్డి గారు డిప్యూటీ సీఎం కలిసిన రోజు ఆయన మాకు చెప్పారు. అది ఈ రోజు మీరు ప్రూవ్ చేసుకున్నారు. నెల్లూరు జిల్లా అంతా పవన్ కళ్యాణ్ తోటి ఉన్నారు యువకులందరూ అని చెప్పి. ఇదే విధంగా మనమందరం తెలుగుదేశం నాయకులు ఇక్కడ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కాలేజ్, గీతాంజలి కాలేజ్ కొన్ని చెప్పారు. ఇప్పుడు వాళ్ళందరూ మీ కాలేజ్ ఏందయ్యా?
గీతాంజలి. సో వాళ్ళందరికీ కూడా ఇలాంటి స్ఫూర్తిదాయకమైన పనులు చేయడం విద్యార్థులకి చాలా అవసరం, యువకులకి కూడా చాలా అవసరం. దీనివల్ల ఎంతో మందికి ఈ రక్తం ఉపయోగపడుతుంది, రక్తదానం చేయడం వల్ల. సో అందరికీ మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.